జై జగన్నాథ్ అందరికీ. మనం ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం అంటే బండ్లగూడకి వెళ్తున్నాం. ఎందుకంటే అక్కడ ఒక మంచి టెంపుల్ ఉంటుంది. ఎందుకు వెళ్తున్నాం అంటే ఈరోజు మా ఫ్రెండ్ బర్త్డే. చూసాను మా ఫ్రెండ్ ఎవరు, ఈయననే మా ఫ్రెండ్, ఈయననే బర్త్డే. మీరు అందరు కూడా విష్ చేయండి. ఈయన పేరు బన్నీ, here Kenny.
Me trainer నేను.
అరే సారీ, జిమ్ ట్రైనర్ ఈయన. చెప్పలే కదా మీ అందరికీ.
రివీల్ చేయలే ఇంకా.
ఎప్పుడు చేస్తారు?
చేస్తాం.
చేసినా కదా ఇప్పుడు చేస్తాను. జిమ్ మ్యాటర్ కాదు, ఏ మ్యాటర్ అయితే వీడు టచ్ పెన్ తయారు చేసి రాత్రంతా కూర్చొని ఎట్లా వర్క్ చేస్తుంది వీడు. నిజంగా పెన్ నారా? అవును, ఇది రివీల్ చేసేసిండు. ఇక చలో స్టార్ట్ అయిపోయినాం. అయితే ఏమైందంటే మీకు ఒక మ్యాటర్ చెప్తా. కిందికి వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్ స్టేటస్ చెక్ చేస్తున్నా, బర్త్డే కదా వాడిని. మీరందరూ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. వాని వాట్సాప్ నెంబర్ పెడతాను, లేకపోతే ఇన్స్టాగ్రామ్ ఐడి పెడతా, సరేనా? పక్కా విజిట్ చేయండి. ఇది చూపించాలనుకున్నది మా డిఫెండర్ వచ్చేసి సర్వీసింగ్ వెళ్ళిపోయింది. మా డిఫెండర్ కారు వీడు బెంచ్ పట్టుకుని వచ్చేసింది.
వాళ్ళు
ఇంకా ఈ బెంచ్ పైన వెళ్ళాలి టెంపుల్కి. ఎవరెవరు వెళ్తున్నామో చూపిస్తా.
మీకు తెలుసా ఫ్రెండ్స్ ఎందుకు ఇలా ఉంటుంది?
తెలుసా మా గల్లీ. సీతారాం వచ్చేసినాం టెంపుల్కి. ఏం టెంపుల్ అంటే కాళీ మందిర్ బండ్లగూడ. ఇది ఇది పార్కింగ్ ప్లేస్ అన్నట్టు. ఆయన పైసలు తీసుకుంటాడు కొంచెం కదా.
తెలియదు మామ, తీసుకుంటారు.
ఇది కార్ పార్కింగ్ అంట. ఇది మనది కారే కాబట్టి కార్ పార్కింగ్ వాళ్ళకు కూడా తెలిసిపోయింది మనది కార్ అని. అదే టెంపుల్. ఇక్కడ నుంచి కూడా రావచ్చు, ఇక్కడ నుంచి కూడా రావచ్చు. మా బైక్ ఇక్కడ పార్క్ చేసి వచ్చినాం. ఇది ఎంత అది సారీ బైక్ అంటున్నా, కార్ కదా మాది.
అరే మనం బెంచ్ అక్కడ పార్క్ చేసినాం, చూపించా.
చూపిస్తున్నారా? అక్కడ కార్ పార్కింగ్ అని ఉంది కదరా మళ్ళీ. ఎంట్రన్స్ శ్రీ కాళీమాత మందిరం. ఫస్ట్ టైం వస్తున్నా నేను. చూద్దాం ఫోన్స్ అలా ఉన్నాయో ఎవరికి లేవు. వీడియోస్ కదరా తీసేది, ఫోటో కాదురా. ఎంట్రన్స్ అయితే మంచిగా ఉంది చాలా. ఎవరెవరు వెళ్తున్నామో చూపిస్తా. మేమే వచ్చినాం. మందీప్, బన్నీ, ఈమె పేరేం పేరు?
దివ్య.
దివ్య. నాకు తెలిసే నువ్వు చెప్పాలి కదరా. మీరు కూడా ఏమన్నా కోరిక కోరుకొని ఇట్లా ముడుపులు కట్టండి, పక్కా నెరవేరుతుంది. నెరవేరాలని కూడా కోరుకుంటున్నాను.
कृपया टूटे हुए नारियल को प्रसाद के रूप में अपने साथ वापस ले जाइए। ఇక్కడ ఎన్ని గంటలు ఉన్నాయి చూడండి. ఇవి మొత్తం గంటలే ఉన్నాయి. బర్త్డే బాయ్ జై ఆరమైసమ్మ.
పోయేటప్పుడు చిల్లర ఇస్తామన్నారు మామ.
ఇదే ఎంట్రన్స్,
పోయేటప్పుడు దుకాణమే లేదాడ.
ఇదే టెంపుల్ ఎంట్రన్స్. వెళ్తున్నాం టెంపుల్కి. నేనే పడతలేనేది మామ.
వీడియో తీస్తుండు.
టెంపుల్లో లోపల అయితే వీడియో తీయలేను, అందుకే ఎంట్రన్స్లోనే తీస్తున్నా. ఇదే టెంపుల్ వచ్చేసి చాలా బాగుంది టెంపుల్. ఇంకా లోపల మాత మరియు శివుడు, హనుమంతుడు కూడా ఉన్నాడు. ఇప్పుడే దర్శనం అయిపోయింది. చూపించడానికి లేదు కాబట్టి ఇది ఎంట్రన్స్. విగ్రహం ఎట్లుంది లోపల?
చాలా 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 బాగుంది.
చాలా బాగుంది కదా. ఫస్ట్ టైం చూసిన అటువంటిది.
వస్తుంది. డిస్క్రిప్షన్లో లింక్ పెడతా, డిస్క్రిప్షన్లో లింక్ పెడతా, వచ్చి విజిట్ కండి టెంపుల్కి.
ఆమె దాక్కుంటుంది రా. లొకేషన్ పెడతాం చూడండి, మస్తుంది టెంపుల్ మాత్రం.
ఫోన్ వస్తుంది. గిల్ల ఒక ఫోటో దిగిరా గిల్ల.
ఎక్కడ చూసినా టెంపులే ఉన్నాయి. సారీ, ఎక్కడ చూసినా గంటలే ఉన్నాయి. ఈ గంటలన్నీ కౌంట్ చేస్తే ఫార్టీ ఫైవ్ ఉన్నాయి. కావాలంటే మీరు కూడా వచ్చి కౌంట్ చేయండి. ఇక అది పెట్టేంత టైం ఎక్కడ ఉందిరా, లేదు కదరా.
పన్నెండు అయిపోయింది.
దర్శనం మంచిగా అయింది. మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి. మూర్తి మాత్రం చాలా బాగుంది. మద్యం తాగరాదు. ఈ రూమ్స్ ఎందుకంటే వీళ్ళు మేకలు కోసి ఇక్కడ వండుకుంటున్నారు. ఇక్కడ ఉన్న రిస్ట్రిక్షన్స్ ఇవే. మీరు ఇక్కడికి వచ్చి వండుకోవడానికి లేదు, వాళ్ళని నిలగొట్టేస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం అయిపోయింది.
వచ్చేటప్పుడేమో వాన్ బండి పైన, పోయేటప్పుడేమో మామ బండి పైన. సారీ బాబాయ్.
నీకు మామయ్య కాదు, అందరికి బాబాయ్, నీకు మామ.
ఏ డైలాగ్ రా? ఇప్పుడు చెప్పే ఏ డైలాగ్ అయినా చాలా స్క్రిప్టెడ్ డైలాగు, అది మళ్ళీ మళ్ళీ చెప్పొద్దు అనుకుంటున్నాను నేను.
అక్కడ గ్రీన్ సిగ్నల్ పడ్డదని చెప్పేసి స్పీడ్గా తీసుకొని పోతుంటాడు. ఇగో ఈ సిగ్నల్ నుంచి అంటే లంగరావు నుంచి వచ్చి ఈ సిగ్నల్ నుంచి రైట్ పోవాలి. ఆ రూట్ పోతే టెంపుల్ వస్తుంది. చాలా సేఫ్గా తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చేసినాం. పార్కింగ్ చేసేసినాం మా కార్ని.